నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ లారీ బంకర్లలో లూజ్ సిమెంట్ను అక్రమ రవాణా చేస్తూ ఎటువంటి అనుమతులు లేకుండా వివిధ కంపెనీలకు చెందిన పేర్లతో బస్తాల్లో నింపి అక్రమంగా విక్రయిస్తున్న ముఠాను అరెస్ట్ చేసిన జిల్లా పోలీస్ కె శివరాం రెడ్డి నల్గొండ డీఎస్పీ సుమారు నాలుగు లక్షల విలువ గల పదిహేను వందల సిమెంట్ బస్తాలు మరియు ఒక బంకర్ స్వాధీనం ఈ కేసును చాకచక్యంగా చేసిన నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డి ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ సిఐ రమేష్ బాబు నారకెట్పల్లి సిఐకే నాగరాజు మరియు చిట్యాల

రమేష్ బాబు మరియు ఎస్ఐఎం మహేందర్ మరియు అదేవిధంగా శివప్రసాద్ వీళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ టీము అదేవిధంగా చిక్యాల సిఐ నాగరాజు అదేవిధంగా ఎస్ఐ చిక్యాల ఎస్ఐ ధర్మ వీళ్ళందరూ కూడా సంయుక్తంగా దీనిపైన ఇన్ఫర్మేషన్ పెట్టడము ఆ ఇన్ఫర్మేషన్లో భాగంగా చిక్యాలకు చెందినటువంటి ఐదుగురు వ్యక్తులు గూండా గూండాల నవీన్ గుండాల దుర్గయ్య గుండాల శ్రీను అదేవిధంగా అవినేని రమణయ్య మరియు లింగస్వామి అనే టోటల్గా ఆరుగురు ఉన్నారు వీళ్ళు లింగస్వామి అవినేని రమణయ్య యొక్క అసిస్టెంట్ వీళ్ళు ఆరుగురులో రమణయ్య అప్ ఉన్నాడు వీళ్ళు ఐదుగురు ఇప్పుడు కట్టుబడి చేయడం జరిగింది వీళ్ళు వివిధ రకాలైనటువంటి సిమెంట్ కంపెనీలు ఏవైతే నాగార్జున రాశి తర్వాత పెన్న సాగర్ సిమెంట్ ఇతర సిమెంట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అక్కడ బంకర్లలో లూజ్ సిమెంట్ లోడ్ చేసుకున్న తర్వాత వాటిని వివిధ రకాలుగా హైదరాబాదుకు బగ్గర్లలో ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళకి సరలించే క్రమంలో వివిధ రకాలుగా మోసం చేస్తున్నాం మొదటి రకము అక్కడ ఏదైతే కంపెనీ దగ్గర వీళ్ళు రోడింగ్ చేసినప్పుడు మన థర్టీ ఫైవ్ టన్స్ పడుతుంది దాని కెపాసిటీ ఆ థర్టీ ఫైవ్ టన్స్ ట్రాన్స్పోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది వీళ్ళు కానీ అందులో పూర్తి స్థాయిలో నింపాలనుకుంటే ఇంకో రెండు టన్నులు వర్క్ అవకాశం ఉంది థర్టీ సెవెన్ టన్స్ అక్కడ అక్కడ ఉన్నటువంటి వెయింగ్ మిషన్ అతన్ని మేనేజ్ చేస్తూ థర్టీ సెవెన్ టన్స్ లోడింగ్ చేసుకొని అక్కడ రెండు టన్నులు మందము అక్కడ కంపెనీకి నష్టం కలిగించడం జరుగుతుంది ఆ రెండు టన్నులు మధ్యలో ఉన్నటువంటి నార్కట్ పెళ్లి చిక్యాల కానీ చేతపల్లి అక్కడక్కడ ఈ సిమెంటు లూదు వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఇక్కడ అన్లోడ్ చేసి మిగిలిన థర్టీ ఫైవ్ టన్స్ తీసుకుని వెళ్ళి అక్కడ కాంట్రాక్టర్లు కానీ బిల్డర్స్ కానీ వాళ్ళకి తరలించడం జరుగుతుంది ఇది మొదటి రకమైన మోసము అదే రకంగా రెండవ రకము వీళ్ళు థర్టీ ఫైవ్ టన్స్ అక్కడ లోడ్ చేసుకొని ఆ థర్టీ ఫైవ్ టన్స్ వంకర్లో తీసుకొని వచ్చి లూస్ సిమెంట్ ఈ మధ్యలో ఏదైతే ఇక్కడ మనకు ఎవరైతే లూస్ సిమెంట్ వ్యాపారం చేస్తున్నారో ఆ డ్రైవర్లు ఇక్కడ ఆ థర్టీ ఫైవ్ టన్స్లో నుంచి రెండు టన్నుల మందము ఇక్కడికి వీళ్ళకి అమ్మి అన్లోడ్ చేయడము చేసిన తర్వాత ఆ రెండు టన్నుల మందం వాళ్ళు ఏం చేస్తున్నారంటే అందులో డ్రమ్ములలో వాటర్ సీల్డ్ వాటర్ పెట్టడం లేదు అంటే ఆ రెండు టన్నుల మందము రాళ్ళు కింద వంకర్లలో కింద రాళ్ళు పెరచడం జరుగుతుంది చేసి ఆ రెండు టన్నుల మందము వీళ్ళు ఈ కంపెనీ మూడో రకమైన మోసము అదేవిధంగా మూడో రకమైన మోసం ఏంటంటే అక్కడ థర్టీ ఫైవ్ టన్స్ తీసుకొని వెళ్ళి అండ్ ఆ పట్టే కెపాసిటీ తీసుకొని వెళ్ళి అక్కడ ఎవరైతే బిల్డర్ కానీ లేకపోతే వినియోగదారుడు ఎవరైతే ఉంటారో ఇల్లు కట్టే వాళ్ళు ఉంటారో లేకపోతే కాంట్రాక్టర్స్ ఉంటారు వాళ్లకు క్షేక్రమంలో అందులో రెండు టన్నుల మందము పూర్తి స్థాయిలో అన్లోడ్ చేయకుండా థర్టీ త్రీ టన్సే అన్లోడ్ చేయడం జరుగుతుంది అక్కడ అవసరమైతే అక్కడ సూపర్వైజర్తో కూర్చోబెట్ అవుతారు ఈ రకంగా మూడో రకము మోసము అదేవిధంగా నాలుగు రకం ఏంటంటే వీళ్ళు ఒకేసారి పెద్ద కాంట్రాక్టర్ ఉంటారు అక్కడ ఏదో బిల్డర్ ఉంటాడు హైదరాబాద్ చిన్న చిన్న ఇప్పుడు జనప్రియ ఇటువంటి వాటి సపోజ్ అటువంటి బిల్డర్స్ ఉంటారు ఆ బిల్డర్స్ ఒకేసారి పది బంకర్లు కావాలన్నాడు పది బంకర్లు తీసుకుని వచ్చినప్పుడు తొమ్మిది తొమ్మిది బంకర్లు వచ్చి పదో బంకర్కు దాని నెంబర్ ప్లేట్ తీసి ఇంకో నెంబర్ ప్లేట్ ఫిక్స్ చేసి తీసుకొచ్చేది తొమ్మిది బంకర్లే కానీ పది బంకర్లు కూడా వచ్చినట్టుగా అక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్ మేనేజ్ చేసి ఒక లారీ లారీ లోడును నష్టం కలిగిస్తుంది ఎవరికి కాంట్రాక్ట్ ఆ లోడ్ ఇక్కడ అన్లోడ్ చేస్తారు ఈ రకంగా నాలుగు రకాలుగా ఇప్పటివరకు మనకు ఐడెంటిఫై అయింది ఈ నాలుగు రకాలుగా మోసం చేస్తూ అటు ఎటువంటి వీళ్ళకి లైసెన్స్ లేదు పర్మిషన్లు లేదు జిఎస్టీ కట్టాల్సిన పని లేదు అదేవిధంగా ఇంకో దీంట్లో అటు బిల్డర్సు నష్టం అదేవిధంగా గవర్నమెంట్కు నష్టము అదేవిధంగా అక్కడ సిమెంట్ కంపెనీ యాజమాన్యా నష్టము దానికి తోడు ఇంకొక వ్యక్తి ఎవరంటే ఇక్కడ నష్టపోయేది రియల్గా లైసెన్స్ ఉన్నటువంటి వ్యక్తి చిక్యాలలో వీళ్ళు ఉన్నారు వీళ్ళతో పాటు రియల్ లైసెన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు సాగర్ సిమెంట్ కానీ రాసి సిమెంట్ కానీ సిమెంట్ కానీ ఇటువంటి వాళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు అంబుజా సిమెంట్ ఇటువంటి వాళ్ళు వాళ్లకు వ్యాపారం నడవకపోవడం లూజ్ సిమెంట్ వీళ్ళు రెండు వందల యాభై రూపాయలకు వస్తే అట్లా పోతూ అక్రమ ఘడిస్తాం ఇది అనేది ఒక పెద్ద ఆర్గనైజిడ్ క్రైమ్ ఇది నాట్ ఓన్లీ గతంలో మన టాస్క్ ఫోర్సు మా నాగరపల్లి సిఐ గారు నాగరాజు వీళ్ళందరూ కలిసి నరగపల్లిలో దాన్ని కరుపు చేయడం జరిగింది గతంలో రెండు నెలల క్రితం మొత్తం కేసులు కట్టారు ఆడ సమూలంగా ఆపేయడం జరిగింది అదేవిధంగా చిక్లో చిక్లో కూడా ఈరోజు వీటిపైన ఐదు కేసులు నమోదు చేసి ప్రస్తుతానికి ఐదుగురు డిమాండ్ చేస్తున్నాను అదేవిధంగా దీంట్లో ఇప్పటి వరకు వెరిఫై చేస్తే ముప్పై లారీలు ముప్పై లారీ డ్రైవర్లను ఐడెంటిఫై చేయడం జరిగింది ముప్పై లారీ డ్రైవర్లను వాళ్ళను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళపైన కూడా కేసులు నమోదు చేసి వాళ్ళను కూడా ఫోటో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఇప్పుడు ఇప్పటి వరకు దీన్ని మనము ఈ ఐదుగురు దగ్గర పదిహేను వందల సిమెంట్ బస్తాలు ఫిఫ్టీన్ హండ్రెడ్ సిమెంట్ బస్తాలు యాభై కేజీల బరువు బరువుంటాయి నాలుగు లక్షల విలువ అదేవిధంగా ఒక లారీ బంకర్ తీజ్ చేయడం జరిగింది అవన్నీ కూడా ఫోటో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది వీళ్ళు గోడౌన్లలో ఏదైతుందో ఓడౌన్ మేనేజ్ చేస్తూ ఇదే వ్యాపారంగా వీళ్ళు అక్రమ లాభార్జన గడిస్తూ ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో ప్రభుత్వానికి ప్రభుత్వ ఆదాయానికి అదేవిధంగా వినియోగదారులకు కూడా నష్టం కలిగిస్తూ ఎవరైతే ఉన్నారో కాంట్రాక్టర్లు కానీ లేదా ఇల్లు కట్టే బిల్డర్స్ ఇల్లు సొంతంగానే ఇల్లు కట్టుకుంటున్నారనుకో నాకు వాళ్ళ బంకర్ కావాల లూస్ ఏంటంటే ఈ రకంగా రెండు టన్నులు మూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇది చాలా కాలం నుంచి నడుస్తుంది దీన్ని మన ఎస్పీ గారి ఆదేశానుసారం మన టాస్క్ ఫోర్స్ ఏ ఆధ్వర్యంలో మన తర్వాత మా నగరపల్లి స్ గారు వీళ్ళంతా సంయుక్తంగా టీం వర్క్ చేసి పట్టుకోవడం జరిగింది ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మన రోడ్డు పైన ఇంకెవరైనా ఉండే కేజపల్లి కానీ చచ్చేలా కానీ ఇంకా ఎక్కడ ఉన్నా సరే వాళ్ళందరినీ కూడా నిఘా పెట్టి వాళ్ళని కూడా పట్టుకోవడం చేసి వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది పట్టుకున్నది ఫోర్ ల్యాక్స్ వీటి సరే ఇంట్లో మూడు నాలుగు ఉన్నాయి ఇటువంటివి సిమెంట్ రాత్రి బస్మెంట్ పైన కూడా సర్వకం నిఘా పెట్టాము నాగపల్లి దగ్గర ఉన్నవాళ్ళు సార్ మూడు ఉన్నాయి ఇక్కడ కేసులు పెట్టడం జరిగింది సార్ గతంలో గతంలో వీళ్ళ పైన కేసులు చేయలే ఉన్నట్టు రికార్డు లేదు రమణ యాక్సిడెంట్ లింగస్వామి అరవై అదే అదేవిధంగా లారీ ఉన్నాయి ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా ముప్పై మంది ఐడెంటిఫై అయ్యారు ఆ లారీ డ్రైవర్ల మీద కూడా కేసు పెడతాము అదేవిధంగా ఎవరైతే కాంట బెయింగ్ మిషన్ ఏదైతే అక్కడ కూడా వాళ్ళ ఇన్వాల్వ్మెంటు ప్రూవ్ చేసి వాళ్ళపైన కూడా కేసులు పెట్టడం జరుగుతుంది ఇది కంపెనీ యమాన్యాలు కూడా ఇది నష్టం కాబట్టి కంపెనీ మేనేజ్మెంట్ ఏవైతే సిమెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయో వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలని చెప్పేసి వాళ్ళ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు థ్యాంక్ యూ మా ఎస్పీ గారి ఆదేశం అనుసారం ఇది సర్వలెన్స్లో భాగంగా ఎవరైతే ఆర్గనైజర్ క్రైమ్ ఉందో అటువంటి పైన నిఘా పెట్టే క్రమంలో సారు ఈసారు మన టాస్ కో రూపాయలు కప్పడం ఆయన ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఇది గత కొంతకాలంగా నడుస్తుంది దానిపైన ఎవరు దృష్టి పెట్టలే ఇప్పుడు తీసి బయటకు తీసి పైన కేసులు నమోదు చేయడం జరిగింది మీరు ఈ మధ్యలో చూసారు నర్గడపల్లిలో లైసెన్స్ ఉన్న వాళ్ళ మీద వాళ్ళకి వీళ్ళకి గొడవలు లైసెన్స్ ఉన్న ఒక వ్యక్తిని కూడా కొట్టడం జరిగింది దానిపైన కూడా కేసు నమోదు నరగడ్పల్లిలో ఐదుగురు మీద నరగడ్పల్లిలో లైసెన్స్ లేని వాళ్ళు లైసెన్స్ ఉన్న వాళ్ళతోనే వాళ్ళ వాళ్ళని గొడవడము అతని కొట్టడము జరిగింది దానిపైన మేము నరగపల్లి ఎస్ఐ గారు కేసు కట్టడం జరిగింది నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తుంది అది అంటే ఉండదు మిగిలిపోదు ఆ లారీ డ్రైవర్లతో వీళ్ళు కొల్లి లారీ డ్రైవర్లతో కొల్లుడై లారీ డ్రైవర్ కొత్త గడిస్తున్న లాభం ఇందులో అదేవిధంగా వీళ్ళకి తీసుకొని వచ్చి అక్కడ అసలు వినియోగదారుడు ఎవరైతే ఉన్నారో యాక్చువల్ బెనిఫిషియరీ బెనిఫిషియరీ లాస్ అవుతుంది మిగిలితే పదిహేను వందల బస్తాలు అవుతారు వీళ్ళు గోడౌన్ మెయింటైన్ చేస్తారు వీళ్ళు వీళ్ళు గోడౌన్ మెయింటైన్ చేస్తారు ఐదు వందల బస్తాలు వెయ్యి బస్తాలు వాళ్ళు వస్తూ వస్తూ ఆ బంగారు వస్తుంటే మేము రోడ్డు మీద కూస్తున్నాం చాలా దేశాలు మన దగ్గర నీళ్ళ చెరువు హిజూర్ నగర్ ఆ ప్రాంతంలో చాలా సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి అక్కడ నుంచి లారీలు విపరీతంగా పోతుంటాయి ఆ లారీలలో వచ్చేసి ప్రతి లారీకి వాళ్ళతో రెండు వందల బస్తాలు మంది కానీ ఏమన్నా అంటే ఎన్ని బస్సులు అయితేనే ఉంటారా అంటే ఇరవై బస్తాల వరకు బ ఇరవై బస్తాల వరకు వస్తాం ఇరవై బస్తాల మంది మనకు తక్కువ అనిపిస్తుంది చూడడానికి కానీ అక్కడ నష్టం పెద్ద మొత్తంలో ఇరవై ఇరవై ఒక్కొక్క ట్యాంకర్కి తీసుకుంటా పోతే పెద్ద మొత్తంలో నష్టం జరుగుతుంది అందుకని దీనిపైన దృష్టి పెట్టి అటు ప్రభుత్వానికి అటు కంపెనీకి అటు